నమస్కారం, DAR FOCUS News కు స్వాగతం. నా పేరు సానియా. ఏపీలో నూట తొంభై రెండు రేషన్ డీలర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. రెవెన్యూ డివిజన్ల వారీగా ఖాళీలు, అర్హతలు, ముఖ్యమైన తేదీలు ఇవే. ఆంధ్రప్రదేశ్లో పలు డివిజన్లలో రేషన్ డీలర్ల నియామకానికి సంబంధించిన ప్రకటన వెలువడింది. అభ్యర్థులు అప్లై చేసుకునే ప్రక్రియ కూడా ప్రారంభమైంది. వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో రేషన్ డీలర్ పోస్టుల భర్తీకి సంబంధించి వివిధ రెవెన్యూ డివిజన్లలో నోటిఫికేషన్ విడుదలైంది. చీరాల, రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో మొత్తం నూట తొంభై రెండు రేషన్ డీలర్లను నియమించనున్నారు. దరఖాస్తు చేసుకునే వారికి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ కేవలం పదో తరగతి పాస్ అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. చీరాల, రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలోనే మొత్తం నూట తొంభై రెండు రేషన్ డీలర్ల నియామకం దుకాణాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఈ పోస్టుల నియామకం రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ఉంటుంది. రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో ఖాళీగా ఉన్న నలభై ఆరు రేషన్ డీలర్లు, మూడు విభజిత దుకాణాలు, మొత్తం నలభై తొమ్మిది రేషన్ డీలర్లు దుకాణాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసినట్లు ఆర్డీఓ నేలపు రామలక్ష్మి తెలిపారు. రేపల్లె మండలంలోని ఎనిమిది, నగరంలో ఎనిమిది, చుండూరులో ఎనిమిది, చెరుకుపల్లిలో ఆరు, నిజాంపట్నంలో ఐదు, భట్టిప్రోలులో ఐదు, అమర్తలూరులో మూడు, కొల్లూరులో మూడు, వేమూరులో మూడు ఖాళీలను భర్తీ చేయనున్నారు. అలాగే చీరాల రెవెన్యూ డివిజన్ పరిధిలోని పది మండలాల్లో నూట ముప్పై తొమ్మిది రెగ్యులర్ డీలర్ షాపులు, నాలుగు కొత్త యాప్ నాలుగు కొత్త షాపులు, మొత్తం నూట నలభై మూడు రేషన్ దుకాణాలు డీలర్ల నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు చీరాల ఆర్డీఓ పి చంద్రశేఖర్ నాయుడు వెల్లడించారు. విద్యార్హతలు ఇవే. రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో ఖాళీగా ఉన్న రేషన్ డీలర్లు విభజిత దుకాణాల భర్తీ చేయడానికి ఇంటర్మీడియట్ విద్యా అర్హత నిర్ణయించారు. డీలర్ పోస్టుకు దుకాణానికి దరఖాస్తు చేసే అభ్యర్థుల సొంత గ్రామానికి చెందిన వారై ఉండాలి. వీరికి ఎలాంటి పోలీస్ కేసులు ఉండకూడదు. అలాగే చదువుకుంటున్న వారు, విద్యా వాలంటీర్లు, ఏఎన్ఎంలు, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్న వారు, ఆశా కార్యకర్తలు దరఖాస్తు చేసుకోవడానికి అనర్హులు. అలాగే వయస్సు పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య ఉండాలి. రిజర్వ్డ్ కేటగిరీకి చెందిన అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం మినహాయింపు ఉంటుంది. దరఖాస్తు విధానం: రేపల్లె, చీరాల రెవెన్యూ డివిజన్లకు సంబంధించి డీలర్ల పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆయా ఆర్డీఓ కార్యాలయాల్లో సమర్పించాలి. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీలోపు దరఖాస్తును సమర్పించాలి. దరఖాస్తుతో పాటు సంబంధిత సర్టిఫికెట్లు జత చేయాల్సి ఉంటుంది. ఇతర వివరాల కోసం రేపల్లె, చీరాల ఆర్డీఓ కార్యాలయాలను సంప్రదించాల్సి ఉంటుంది. దరఖాస్తుకు జత చేయాల్సిన ధృవీకరణ పత్రాలు ఇవే: పదవ తరగతి, ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సర్టిఫికెట్లు, వయస్సు ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, Aadhaar card, voter card, PAN card ఏదైనా పర్వాలేదు. మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, కుల ధృవీకరణ పత్రం, నిరుద్యోగిగా ఉన్నట్లు స్వీయ ధృవీకరణ పత్రం, దివ్యాంగుల కేటగిరీకి చెందిన వారైతే సంబంధిత సర్టిఫికెట్లు జత చేయాలి. పూర్తి షెడ్యూల్ ఇదే. దరఖాస్తులకు చివరి తేదీ నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తుల పరిశీలన నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. అర్హుల జాబితా ప్రకటన నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఎంపికైన వారికి రాత పరీక్ష డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు. రాత పరీక్షల ఫలితాలు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు. అర్హత సాధించిన వారికి ఇంటర్వ్యూల నిర్వహణ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు. తుది జాబితా వెల్లడి డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఏపీలో నూట తొంభై రెండు రేషన్ డీలర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. రెవెన్యూ డివిజన్ల వారీగా ఖాళీలు, అర్హతలు, ముఖ్యమైన తేదీలివే. ఆంధ్రప్రదేశ్లో పలు డివిజన్లలో రేషన్ డీలర్ల నియామకానికి సంబంధించిన ప్రకటన వెలువడింది. అభ్యర్థులు అప్లై చేసుకునే ప్రక్రియ కూడా ప్రారంభమైంది. వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో రేషన్ డీలర్ పోస్టుల భర్తీకి సంబంధించి వివిధ రెవెన్యూ డివిజన్లలో నోటిఫికేషన్ విడుదలైంది. చీరాల, రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో మొత్తం నూట తొంభై రెండు రేషన్ డీలర్లను నియమించనున్నారు. దరఖాస్తు చేసుకునే వారికి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ కేవలం పదో తరగతి పాస్ అభ్యర్థుల అప్లై చేసుకోవచ్చు. చీరాల, రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలోనే మొత్తం నూట తొంభై రెండు రేషన్ డీలర్ల నియామకం దుకాణాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఈ పోస్టుల నియామకం రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ఉంటుంది. రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో ఖాళీగా ఉన్న నలభై ఆరు రేషన్ డీలర్లు, మూడు విభజిత దుకాణాలు, మొత్తం నలభై తొమ్మిది రేషన్ డీలర్లు దుకాణాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసినట్లు ఆర్డీఓ నేలపు రామలక్ష్మి తెలిపారు. రేపల్లె మండలంలోని ఎనిమిది, నగరంలో ఎనిమిది, చుండూరులో ఎనిమిది, చెరుకుపల్లిలో ఆరు, నిజాంపట్నంలో ఐదు, భట్టిప్రోలులో ఐదు, అమర్తలూరులో మూడు, కొల్లూరులో మూడు, వేమూరులో మూడు ఖాళీలను భర్తీ చేయనున్నారు. అలాగే చీరాల రెవెన్యూ డివిజన్ పరిధిలోని పది మండలాల్లో నూట ముప్పై తొమ్మిది రెగ్యులర్ డీలర్ షాపులు, నాలుగు కొత్త యాప్ నాలుగు కొత్త షాపులు, మొత్తం నూట నలభై మూడు రేషన్ దుకాణాలు డీలర్ల నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు చీరాల ఆర్డీఓ పి చంద్రశేఖర్ నాయుడు వెల్లడించారు. విద్యార్హతలు ఇవే. రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో ఖాళీగా ఉన్న రేషన్ డీలర్లు విభజిత దుకాణాల భర్తీ చేయడానికి ఇంటర్మీడియట్ విద్యా అర్హత నిర్ణయించారు. డీలర్ పోస్టుకు దుకాణానికి దరఖాస్తు చేసే అభ్యర్థుల సొంత గ్రామానికి చెందిన వారై ఉండాలి. వీరికి ఎలాంటి పోలీస్ కేసులు ఉండకూడదు. అలాగే చదువుకుంటున్న వారు, విద్యా వాలంటీర్లు, ఏఎన్ఎంలు, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్న వారు, ఆశా కార్యకర్తలు దరఖాస్తు చేసుకోవడానికి అనర్హులు. అలాగే వయస్సు పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య ఉండాలి. రిజర్వ్డ్ కేటగిరీకి చెందిన అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం మినహాయింపు ఉంటుంది. దరఖాస్తు విధానం: రేపల్లె, చీరాల రెవెన్యూ డివిజన్లకు సంబంధించి డీలర్ల పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆయా ఆర్డీఓ కార్యాలయాల్లో సమర్పించాలి. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీలోపు దరఖాస్తును సమర్పించాలి. దరఖాస్తుతో పాటు సంబంధిత సర్టిఫికెట్లు జత చేయాల్సి ఉంటుంది. ఇతర వివరాల కోసం రేపల్లె, చీరాల ఆర్డీఓ కార్యాలయాలను సంప్రదించాల్సి ఉంటుంది. దరఖాస్తుకు జత చేయాల్సిన ధృవీకరణ పత్రాలు ఇవే: పదవ తరగతి, ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సర్టిఫికెట్లు, వయస్సు ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, Aadhaar card, voter card, PAN card ఏదైనా పర్వాలేదు. మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, కుల ధృవీకరణ పత్రం, నిరుద్యోగిగా ఉన్నట్లు స్వీయ ధృవీకరణ పత్రం, దివ్యాంగుల కేటగిరీకి చెందిన వారైతే సంబంధిత సర్టిఫికెట్లు జత చేయాలి. పూర్తి షెడ్యూల్ ఇదే. దరఖాస్తులకు చివరి తేదీ నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తుల పరిశీలన నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. అర్హుల జాబితా ప్రకటన నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఎంపికైన వారికి రాత పరీక్ష డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు. రాత పరీక్షల ఫలితాలు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు. అర్హత సాధించిన వారికి ఇంటర్వ్యూల నిర్వహణ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు. తుది జాబితా వెల్లడి డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఏపీలో నూట తొంభై రెండు రేషన్ డీలర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. రెవెన్యూ డివిజన్ల వారీగా ఖాళీలు, అర్హతలు, ముఖ్యమైన తేదీలు ఇవే. ఆంధ్రప్రదేశ్లో పలు డివిజన్లలో రేషన్ డీలర్ల నియామకానికి సంబంధించిన ప్రకటన వెలువడింది. అభ్యర్థులు అప్లై చేసుకునే ప్రక్రియ కూడా ప్రారంభమైంది. వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో రేషన్ డీలర్ పోస్టుల భర్తీకి సంబంధించి వివిధ రెవెన్యూ డివిజన్లలో నోటిఫికేషన్ విడుదలైంది. చీరాల రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో మొత్తం నూట తొంభై రెండు రేషన్ డీలర్లను నియమించనున్నారు. దరఖాస్తు చేసుకునే వారికి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ కేవలం పదో తరగతి పాస్ అభ్యర్థుల అప్లై చేసుకోవచ్చు. చీరాల రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలోనే మొత్తం నూట తొంభై రెండు రేషన్ డీలర్ల నియామకం దుకాణాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఈ పోస్టుల నియామకం రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ఉంటుంది. రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో ఖాళీగా ఉన్న నలభై ఆరు రేషన్ డీలర్లు, మూడు విభజిత దుకాణాలు, మొత్తం నలభై తొమ్మిది రేషన్ డీలర్లు దుకాణాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసినట్లు ఆర్డీఓ నేలకు రామలక్ష్మి తెలిపారు. రేపల్లె మండలంలోని ఎనిమిది, నగరంలో ఎనిమిది, చుండూరులో ఎనిమిది, చెరుకుపల్లిలో ఆరు, నిజాంపట్నంలో ఐదు, భట్టిప్రోలులో ఐదు, అమర్తలూరులో మూడు, కొల్లూరులో మూడు, వేమూరులో మూడు ఖాళీలను భర్తీ చేయనున్నారు. అలాగే చీరాల రెవెన్యూ డివిజన్ పరిధిలోని పది మండలాల్లో నూట ముప్పై తొమ్మిది రెగ్యులర్ డీలర్ షాపులు, నాలుగు కొత్త యాప్ నాలుగు కొత్త షాపులు, మొత్తం నూట నలభై మూడు రేషన్ దుకాణాలు డీలర్ల నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు చీరాల ఆర్డీఓ పి చంద్రశేఖర్ నాయుడు వెల్లడించారు. విద్యార్హతలు ఇవే. రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో ఖాళీగా ఉన్న రేషన్ డీలర్లు విభజిత దుకాణాల భర్తీ చేయడానికి ఇంటర్మీడియట్ విద్యా అర్హత నిర్ణయించారు. డీలర్ పోస్టుకు దుకాణానికి దరఖాస్తు చేసే అభ్యర్థుల సొంత గ్రామానికి చెందిన వారై ఉండాలి. వీరికి ఎలాంటి పోలీస్ కేసులు ఉండకూడదు. అలాగే చదువుకుంటున్న వారు, విద్యా వాలంటీర్లు, ఏఎన్ఎంలు, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్న వారు, ఆశా కార్యకర్తలు దరఖాస్తు చేసుకోవడానికి అనర్హులు. అలాగే వయస్సు పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య ఉండాలి. రిజర్వ్డ్ కేటగిరీకి చెందిన అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం మినహాయింపు ఉంటుంది. దరఖాస్తు విధానం: రేపల్లె, చీరాల రెవెన్యూ డివిజన్లకు సంబంధించి డీలర్ల పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆయా ఆర్డీఓ కార్యాలయాల్లో సమర్పించాలి. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీలోపు దరఖాస్తును సమర్పించాలి. దరఖాస్తుతో పాటు సంబంధిత సర్టిఫికెట్లు జత చేయాల్సి ఉంటుంది. ఇతర వివరాల కోసం రేపల్లె, చీరాల ఆర్డీఓ కార్యాలయాలను సంప్రదించాల్సి ఉంటుంది. దరఖాస్తుకు జత చేయాల్సిన ధృవీకరణ పత్రాలు ఇవే: పదవ తరగతి, ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సర్టిఫికెట్లు, వయస్సు ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, Aadhaar card, voter card, PAN card ఏదైనా పర్వాలేదు. మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, కుల ధృవీకరణ పత్రం, నిరుద్యోగిగా ఉన్నట్లు స్వీయ ధృవీకరణ పత్రం, దివ్యాంగుల కేటగిరీకి చెందిన వారైతే సంబంధిత సర్టిఫికెట్లు జత చేయాలి. పూర్తి షెడ్యూల్ ఇదే. దరఖాస్తులకు చివరి తేదీ నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తుల పరిశీలన నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. అర్హుల జాబితా ప్రకటన నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఎంపికైన వారికి రాత పరీక్ష డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు. రాత పరీక్షల ఫలితాలు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు. అర్హత సాధించిన వారికి ఇంటర్వ్యూల నిర్వహణ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు. తుది జాబితా వెల్లడి డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఏపీలో నూట తొంభై రెండు రేషన్ డీలర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. రెవెన్యూ డివిజన్ల వారీగా ఖాళీలు, అర్హతలు, ముఖ్యమైన తేదీలివే. ఆంధ్రప్రదేశ్లో పలు డివిజన్లలో రేషన్ డీలర్ల నియామకానికి సంబంధించిన ప్రకటన వెలువడింది. అభ్యర్థులు అప్లై చేసుకునే ప్రక్రియ కూడా ప్రారంభమైంది. వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో రేషన్ డీలర్ పోస్టుల భర్తీకి సంబంధించి వివిధ రెవెన్యూ డివిజన్లలో నోటిఫికేషన్ విడుదలైంది. చీరాల, రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో మొత్తం నూట తొంభై రెండు రేషన్ డీలర్లను నియమించనున్నారు. దరఖాస్తు చేసుకునే వారికి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ కేవలం పదో తరగతి పాస్ అభ్యర్థుల అప్లై చేసుకోవచ్చు. చీరాల, రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలోనే మొత్తం నూట తొంభై రెండు రేషన్ డీలర్ల నియామకం దుకాణాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఈ పోస్టుల నియామకం రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ఉంటుంది. రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో ఖాళీగా ఉన్న నలభై ఆరు రేషన్ డీలర్లు, మూడు విభజిత దుకాణాలు, మొత్తం నలభై తొమ్మిది రేషన్ డీలర్లు దుకాణాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసినట్లు ఆర్డీఓ నేలకు రామలక్ష్మి తెలిపారు. రేపల్లె మండలంలోని ఎనిమిది, నగరంలో ఎనిమిది, చుండూరులో ఎనిమిది, చెరుకుపల్లిలో ఆరు, నిజాంపట్నంలో ఐదు, భట్టిప్రోలులో ఐదు, అమర్తలూరులో మూడు, కొల్లూరులో మూడు, వేమూరులో మూడు ఖాళీలను భర్తీ చేయనున్నారు. అలాగే చీరాల రెవెన్యూ డివిజన్ పరిధిలోని పది మండలాల్లో నూట ముప్పై తొమ్మిది రెగ్యులర్ డీలర్ షాపులు, నాలుగు కొత్త నాలుగు కొత్త షాపులు, మొత్తం నూట నలభై మూడు రేషన్ దుకాణాలు డీలర్ల నియామకానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు చీరాల ఆర్డీఓ పి చంద్రశేఖర్ నాయుడు వెల్లడించారు. విద్యార్హతలు ఇవే. రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో ఖాళీగా ఉన్న రేషన్ డీలర్లు విభజిత దుకాణాల భర్తీ చేయడానికి ఇంటర్మీడియట్ విద్యా అర్హత నిర్ణయించారు. డీలర్ పోస్టుకు దుకాణానికి దరఖాస్తు చేసే అభ్యర్థుల సొంత గ్రామానికి చెందిన వారై ఉండాలి. వీరికి ఎలాంటి పోలీస్ కేసులు ఉండకూడదు. అలాగే చదువుకుంటున్న వారు, విద్యా వాలంటీర్లు, ఏఎన్ఎంలు, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్న వారు, ఆశా కార్యకర్తలు దరఖాస్తు చేసుకోవడానికి అనర్హులు. అలాగే వయస్సు పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల మధ్య ఉండాలి. రిజర్వ్డ్ కేటగిరీకి చెందిన అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం మినహాయింపు ఉంటుంది. దరఖాస్తు విధానం: రేపల్లె, చీరాల రెవెన్యూ డివిజన్లకు సంబంధించి డీలర్ల పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆయా ఆర్డీఓ కార్యాలయాల్లో సమర్పించాలి. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీలోపు దరఖాస్తును సమర్పించాలి. దరఖాస్తుతో పాటు సంబంధిత సర్టిఫికెట్లు జత చేయాల్సి ఉంటుంది. ఇతర వివరాల కోసం రేపల్లె, చీరాల ఆర్డీఓ కార్యాలయాలను సంప్రదించాల్సి ఉంటుంది. దరఖాస్తుకు జత చేయాల్సిన ధృవీకరణ పత్రాలు ఇవే: పదవ తరగతి, ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సర్టిఫికెట్లు, వయస్సు ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, Aadhaar card, voter card, PAN card ఏదైనా పర్వాలేదు. మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, కుల ధృవీకరణ పత్రం, నిరుద్యోగిగా ఉన్నట్లు స్వీయ ధృవీకరణ పత్రం, దివ్యాంగుల కేటగిరీకి చెందిన వారైతే సంబంధిత సర్టిఫికెట్లు జత చేయాలి. పూర్తి షెడ్యూల్ ఇదే. దరఖాస్తులకు చివరి తేదీ నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తుల పరిశీలన నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. అర్హుల జాబితా ప్రకటన నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. ఎంపికైన వారికి రాత పరీక్ష డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు. రాత పరీక్షల ఫలితాలు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు. అర్హత సాధించిన వారికి ఇంటర్వ్యూల నిర్వహణ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు. తుది జాబితా వెల్లడి డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.